ఈ నేడు శెట్టిబలిజ సంఘ వనభోజనాల సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో శెట్టిబలిజీల ఐక్యత గురించి, శెట్టిబలిజీల అభివృద్ధి గురించి ఒక కలయికతో సామూహికంగా ఈ యొక్క వనభోజనాలు గత ఎన్నాళ్ళుగా చేసుకోవడం జరుగుతుంది. ఈ కులంలో ఈ యొక్క వనభోజనాల సందర్భంలో ఎవరు ప్రస్తావించినా కుల అభివృద్ధికి, కుల శ్రేయస్సు గురించి మాట్లాడాలి కానీ కులం యొక్క ప్రతిష్టతను దిగజార్చే విధంగా ఎవరూ మాట్లాడకూడదు. కానీ గత మేము శెట్టిబలిజ వనభోజనాల సందర్భంగా అయితే, శెట్టిబలిజీల యొక్క కుల మీటింగులు అయితే మరి ప్రముఖ ఎమ్మెల్సీ గౌరవనీయులు శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారు ఏ మీటింగ్కి వెళ్ళినా దాసి బీసీలు గాను, దాసి శెట్టిబలిజీలు గాను మాట్లాడడం అన్నది ఆయన పెద్దరికానికి తగదు. ఆ విధంగా మాట్లాడడం వల్ల కులంలో ప్రతి ప్రతిష్టతో పనిచేస్తున్నటువంటి కుల నాయకుల యొక్క గౌరవాన్ని దిగజార్చే విధంగా ఉన్నాయి. ఏ నాయకుడైనా ఆ యొక్క కులాన్ని ప్రతిష్టతను పెంచే విధంగా ఉండాలి కానీ కులాన్ని దిగజార్చే విధంగా మాట్లాడకూడదు. ఈ రోజున ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఈ యొక్క ఎవరికి పదవులు ఇచ్చినా ఆ యొక్క కులాన్ని, కుల బలాన్ని చూసి పదవులు వస్తూ ఉంటాయి. అంచేత ఈ వచ్చినటువంటి పదవుల్ని మనం సద్వినియోగపరచుకుని చేతనైతే సహాయం చెయ్యాలి, చేత కాకపోతే వారి యొక్క పదవీ కాలాన్ని మనస్ఫూర్తిగా జరిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి మాకు పెద్దలు సూచించినటువంటి కుడుపూడి ప్రభాకర్ రావు గారు కానీ, కుడుపూడి చిట్టబ్బాయి గారు కానీ కులపరంగా ఒక ఐక్యతతో నడాలని చెప్పేసి ఎంతో ఎన్నో సూచనలు చేసి సంఘాల ద్వారా మేము ముందుకు నడుస్తున్నాం. మరి ఈ రోజున మాకు అమలాపురంలో చెప్పుకోదగినటువంటి శెట్టిబలిజ సంఘ బిల్డింగ్ ఒకటి ఉందండి. మరి ఆ బిల్డింగ్ నాటి నుండి నేటి వరకు ఏ విధమైనటువంటి అభివృద్ధి నోచుకోకుండా, ఏ విధమైనటువంటి అకౌంట్లు చెప్పకుండా, దాని మీద వస్తున్నటువంటి ఆదాయం కానీ, ఈ రోజున సంఘంలో ఎంత ఆర్థికంగా నిలవ ఉన్నది కానీ ఇప్పుడున్నటువంటి శెట్టిబలిజ యువకులు ఎవరికీ తెలియకపోవడం శోచనీయం.
దువ్వాడ నాగలక్ష్మి గారు ఎమ్మెల్యే గారు.
కానీ భావితరాలకి మనం అందించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఆ రోజున మా కులానికి దొమ్మేటి వారు కానీ, గుత్తుల వారు కానీ ఎంతో ఆర్థికంగా పరిపుష్టితో ఈ సంఘానికి మేలు చేయనటువంటి సదుద్దేశంతో వారు ఈ సంఘ బిల్డింగ్లు నిర్మించే ఇవాళ ఆ సంఘ బిల్డింగ్ యొక్క పరిస్థితి అధోగతికి ఉంది. అంతేకాదు, భావి తరాలకి ఇవాళ మనం నేర్పించవలసింది ఈ సంఘ బిల్డింగ్ యొక్క పరిస్థితులు, దీని యొక్క ఆర్థిక విధి విధానాలు ఇవాళ అన్ని కూడా కులానికి చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పూర్వం మా యొక్క శెట్టిబలిజ కులంలో ఆర్థిక పరిపుష్టి అంతగా లేదు, కానీ ఈ రోజున శెట్టిబలిజ కులంలో చాలా మంది మరి ముందుకొచ్చినటువంటి దాతలు ఇవాళ ఏదైనా మంచి కార్యక్రమం చేపడుతుంటే ఆర్థికంగా సహాయం చేస్తున్నటువంటి దాతలు ఇవాళ మా శెట్టిబలిజ కులంలో ఉన్నందుకు మేము చాలా గర్విస్తున్నాం. మరి అటువంటి ఉన్నతమైనటువంటి ఈ పెద్దలందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కులానికి ఎంతో మేలు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.